పేరు విజయలక్ష్మి. నేను సుబ్బమ్మ గారి అమ్మాయిని. మేము నలుగురం పిల్లలం ఆమెకి. అందులో ముగ్గురు అన్నలు, నేను లాస్ట్. ముగ్గురు అన్నలు చనిపోయారు, ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను. సో నేను గైనకాలజిస్ట్గా పనిచేస్తున్నా. అయినా కూడా సుబ్బమ్మ గారి అమ్మాయిగానే చెప్పుకోవడానికి నేను ఎక్కువ ఇష్టపడుతుంటాను, గర్వపడుతుంటాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ అమ్మని గురించి చెప్తుంటే వాళ్ళు ఎంత ధన్యజీవులా అని అనిపించింది. వాళ్ళ కడుపున పుట్టినందుకు మేము కూడా ధన్యులమైనట్టు నేను ఫీల్ అవుతున్నా. ఈ సెంటర్ చూసిన తర్వాత కడుపు నిండిపోయినట్టు అనిపించింది నాకు. ఎందుకంటే అమ్మ మెహదీపట్నంలో ఇల్లు అమ్మినప్పుడు ఈ సెంట్రల్ యూనివర్సిటీకి వారు చెప్పినట్టు 36,000 ఇచ్చారు, 36 lakhs ఇచ్చారు. ఇది మళ్ళీ దీనికి కూడా ఇచ్చినట్టు నాకు తెలుసు. దీని ఇనాగరేషన్ అయినప్పుడు ఆమె చాలా సిక్గా ఉండే, ఆల్మోస్ట్ క్యాథటర్స్ అవన్నీ వేసుకొని మాట్లాడే స్థితిలో కూడా లేకుండా వచ్చి, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాక చాలా సంతోషపడింది. ఆ సీన్ కూడా నాకు గుర్తే ఉంది. చిన్నప్పటి నుంచి ఆమె చనిపోయే వరకు పూర్తిగా పోరాటంలోనే జరిగింది. లాస్ట్ స్టేజ్లో అన్నయ్య దగ్గర కొన్ని రోజు కొన్నేళ్ళు నా దగ్గర అటు ఇటు ఉన్నప్పుడు, బెడ్ మీద ఉన్నప్పుడు నన్ను ఒకటే అడిగేది, నేను ఎవరికి ఉపయోగం లేకుండా ఉన్నాను బెడ్ మీద, మీకు భారం, ఈ భూమికి భారం, సమాజానికి భారం, యూస్లెస్గా ఉన్నా కదా, ఇతనేషియా అని అంటారు అనుకుంటా, అది స్వచ్ఛంద మరణం. దాని గురించి మీరందరూ ఒక క్లాస్ పెట్టచ్చు కదా, మీరు నువ్వు డాక్టర్వే కదా అని అన్నది. అన్నయ్య నన్ను అడిగేది, ఊరికే అడిగేది అదే మాట. అంటే నేనన్నా అది అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో కూడా కొన్ని స్టేట్స్లో ఉంది, ప్రపంచంలో కూడా కొన్ని కంట్రీస్లోనే అది ప్రాక్టికల్గా ఉంది, కానీ అన్నీ ఒప్పుకోవట్లేదమ్మా, దానికి లా అండ్ ఆర్డర్ లా ఉంటాయి, దాన్ని దుర్వినియోగం చేసే అవకాశం కూడా ఉంటుంది అని అంటే ఆమె ఆ చివరి దశలో కూడా దాని గురించి ఎక్కువ ఆలోచించి ఇంకా లాస్ట్ స్టేజ్ అనమాట అది అని పోరాటం చేయమని నన్ను చాలాసార్లు అదే మాట రిపీటెడ్గా అడుగుతూ ఉండేది. ఇంకా చివరికి ఆమె ఉన్నప్పుడే రెండు రకాలుగా చేయించాను నేను. ఇక్కడ ఖమ్మంలో ఒకటి, హైదరాబాద్లో ఒకటి. దాన్ని నోటరీ చేయించాలి, ఆమె బాడీ డొనేట్ చేయించాలంటే స్టాంప్డ్ పేపర్ మీద నోటరీ చేయించి రెడీగా పెట్టా. ఇక్కడ నా దగ్గర ఉంటే ఖమ్మం మెడికల్ కాలేజీకి ఇద్దాం, లేదు హైదరాబాద్లో చనిపోతే గాంధీ మెడికల్ కాలేజీకి ఇద్దామని నేను అన్నయ్య ఒక నిర్ణయానికి ఇచ్చి, అన్నయ్యకి కొంచెం చేతగానప్పుడు నేను అన్నయ్యకి Gandhi medical college papers hand over చేసి వెళ్ళడం జరిగింది. ఆమె చివరి దశ వరకు కూడా నాకు నా జీవితం మీద సంపూర్ణంగా సంతోషంగా ఉన్నాను. నేను గడిపిన జీవితం నాకు చాలా తృప్తినిచ్చింది. నేను అనుకున్న దానికంటే నాకు సమాజం నాకు చాలా గౌరవం ఇచ్చిందని చాలా సంతోషపడేది. 5వ క్లాసు వరకు చదువుకుంది. తర్వాత పెళ్ళయ్యాక ఒక 2 years seventh class వరకు చదువుకుంది. దాని తర్వాత 24 ఏళ్ల వరకు మేము నలుగురం పుట్టాము. ఆమెకి 11వ ఏట పెళ్ళయింది. 17వ ఏట మా నాన్నగారికి 17, ఆమెకి 11. 14, 15 ఏళ్ళకి తల్లి అయింది ఫస్ట్. 24 ఏళ్ళకి మేము నలుగురం పుట్టాము. తర్వాత ఆ 24 ఏళ్ళ తర్వాత 38వ ఏట ఆమె నేను ఒకేసారి మెట్రికులేషన్ ఎగ్జామినేషన్ రాసాము. ఆమె నాతో పాటు మెట్రికులేషన్ ఎగ్జామినేషన్ రాసినప్పుడు నేనన్నా, అమ్మ నువ్వు 38 ఏళ్ళు వచ్చినాయి, నువ్వు అంతా మర్చిపోతావు, నువ్వు రేపు తప్పావనుకో ఫ్రెండ్స్ అందరూ నన్ను మీ అమ్మ గొప్పగా వచ్చి నీతో రాసింది, మీ అమ్మ తప్పింది అని నన్ను గేలి చేస్తారు అని గొడవ పెట్టేదాన్ని. అయినా ఆమె వినలేదు. వినకుండా నాతో పాటే రాసి మెట్రికులేషను పాస్ అయింది. పాస్ అయిన తర్వాత బిఏ థర్డ్ ఇయర్ వరకు చదివింది. కంప్లీట్ చేస్తుందో చేయలేదు గుర్తులేదు, కానీ పోరాటానికి ఏం కాదు నేను పాస్ అవుతాను. మొదట్లో ఒకసారి భయపడి రాయలే, రెండోసారి మళ్ళీ నాతో కూర్చొని రాసింది. తర్వాత పీయూసీ చేసి బీఏ చేసింది. అప్పటికి ఆమెకి 38 ఇయర్స్ ఆమె లాస్ట్ చేసినప్పుడు. ఆ వివాహం అయిన తర్వాత వాళ్ళ ఆదర్శ జీవనం గురించి మాట్లాడమన్నారు నన్ను. వాళ్ళకి వివాహం అయ్యేటప్పటికి నేను ఇందా చెప్పినట్టు ఆమెకి 11 ఇయర్స్, ఆయనకి 17 ఇయర్స్. అయితే ఆ వయసులో ఇంకా ఆదర్శము అవి తెలిసిన వయసు కాదు, పూర్తి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, నలుగురం పిల్లలం, భర్త కమ్యూనిస్టు, ఫస్ట్ కాంగ్రెస్ వాది, తర్వాత కమ్యూనిస్టు భావాలు, ప్రజాసేవ అని చెప్పి ఉద్యమాలని ఆయన తిరుగుతుండేవాడు. మా తాతగారు మా నాయనమ్మ ఇద్దరు మాతోనే ఉండేవారు. మేము పూర్తిగా ఆయన సంపాదన మీదనే మేమందరం ఆధారపడి ఆయన రేపల్లె, బాపట్ల, గుంటూరు, తెనాలి ఆ ఏరియాస్లో తహసీల్దార్గా పనిచేసేవారు. ఆయన వెనక అమ్మ, మేము నలుగురం పిల్లలం, ఆయన ఎక్కడుంటే అక్కడ ఆయన పోషణలో చాలా ఏళ్ళు బతికాము. అట్లా నాన్నగారికి సంపాదన లేదు. దాని తర్వాత ఆమె మధ్యతరగతి గృహిణి ఎలాగ ఆలోచిస్తుంది, పిల్లలు ఎలా పెద్ద కావాలి, వీళ్ళ చదువులు ఎట్లా, వీళ్ళని ఎలా సెటిల్ చేయాలి, ఈయనేమో సంపాదించలేదు అని కొంచెం పొదుపుతనం అప్పుడు అలవాటైంది ఆమెకి. అదే పొదుపు చివర చనిపోయేదాకా అదే పొదుపుగా ఉండేది. మమ్మల్ని కూడా ఇంట్లో భోజనం పెట్టినప్పుడు వంట మనిషి ఉండేది కాదు, ఆమె ఉండేది. వంట చేసి కంచంలో ఎంత కావాలో అంతే పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకొని పారేయద్దు, వేస్ట్ చేయొద్దు. చాలామంది తిండి లేక ప్రజలు చాలామంది అర్ధాకలితో ఉన్న పిల్లలు చాలామంది ఉన్నారు, మీరు ఎందుకు వేస్ట్ చేస్తున్నారని మా అందరికీ చెప్పేది. మాకు ఇంక ఇప్పటికీ అదే అలవాటు అయిపోయింది. ఏదన్నా ఇష్టమైంది వద్దు వండొద్దు అని అంటే కాకరకాయ చేసింది అనుకో, నేను షడ్రుచులు ఉన్నాయి, షడ్రుచుల్లో చేదు కూడా ఒక రుచే, మీరు తినాల్సిందే అని అంటే ఇంకా మళ్ళీ మాట తిరుగులేకుండా అందరం అదే పాటించేసేవాళ్ళం. ఇంకా వీళ్ళిద్దరికి అయిన తర్వాత నాన్నగారు కొంచెం సెటిల్ అయ్యి వీళ్ళ ఉద్యమాల్లో 40 ఏళ్ళుగా పనిచేశారు ఇద్దరు కలిసి. 63 ఏళ్ల దాంపత్య జీవితం వాళ్ళకి. 13, 11 ఏళ్ళు పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరు కలిసి 63 ఏళ్ళు దాంపత్య జీవితం గడిపారు. ఒక అమెరికన్ మహిళ అడిగిందిట, 63 ఏళ్ళు మీరు ఎట్లా కలిసి ఉన్నారు, పోట్లాడుకోకుండా అసలు విడాకులు తీసుకోకుండా ఎలా ఉన్నారు అని అడిగిందిట ఆమె. అంటే అది కామన్ కాబట్టి వాళ్ళల్లో అని అంటే అమ్మ ఈ మాట ఎప్పుడు వచ్చి నవ్వుతూ చెప్తుండేది. అమ్మకి చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండేది. ఆ పాయింట్ ఎవరికీ తెలీదు. మద్యపాన నిషేధంలో ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు తెల్లారుజామున 5ంటికి అపాయింట్మెంట్ ఇచ్చేవారు వీళ్ళకి, లేడీస్కి. ఆమె 5ంటికి లేడీస్ ఎన్టీ రామారావు గారి దగ్గరికి ఎట్లా వెళ్తాం, ఎక్కడెక్కడి నుంచో వెళ్ళాలి కదా అని చాలాసార్లు అనుకునేది. అని అయినా కూడా అందరూ లేడీస్ వెళ్ళేవారు. వెళ్ళి 5, 5:30 కల్లా ఆయన చేంబర్లో కూర్చొని ఆయన అపాయింట్మెంట్ ఉన్నప్పుడు మాట్లాడి మద్యపాన నిషేధం గురించి వచ్చేవారు. ఇంటికి వచ్చాక ఈ ఎన్టీ రామారావు గారితో కూడా ఉపన్యాసాలు ఇవ్వడానికి వెళ్ళేది ఆమె. దాని మీద ప్రజా అంటే అందరితోనూ మాట్లాడడానికి వెళ్ళినప్పుడు కూడా ఇంటికి వచ్చి బాగా జోకులు వేసేది. అంటే అవి బాగా సటిల్గా ఉండేవి. ఆ సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా ఇదిగా ఉండేది ఆమె దగ్గర. ఆ విషయం అసలు ఎవరికీ తెలియదు. ఆమెను చూస్తే ఉద్రేకంగా మాట్లాడుతుంది, బాగా రెబెలియస్గా ఉంటుందన్న ఇది, కానీ ఆమెలో ఉన్న ఆ యాంగిల్ ఎవరికీ తెలియదు. దాని తర్వాత 40 ఏళ్ళుగా వీళ్ళు ఉద్యమాలలో పనిచేసేవాళ్ళు. ఇంట్లో కూడా మా నాయనమ్మ బాగా ఆర్థడాక్స్గా ఉండేది. ఆమె భారతం, భాగవతం, రామాయణం అవన్నీ ఒక గ్రూప్ తయారు చేసి వాళ్ళకి వేదాంత బోధ ఒక గదిలో చెప్తుండేది. పక్కనే నాన్నగారు గోరాగారి రచనలు, నాస్తిక కేంద్రం, నాస్తికను, హ్యూమనిస్ట్ భావాలు ఇవన్నీ ఆయన పక్క గదిలో వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడేవారు. ఒకే ఒంట్లో ఉండి పక్క పక్క గదుల్లోనే ఆస్తికత్వం నాస్తికత్వం రెండూ ఉండేది. అప్పుడు నేను ఇంకా స్కూల్కి వెళ్ళే వయసు. స్కూల్లో ఉన్నప్పుడు కూడా పిల్లలందరూ అడిగేవారు, మీదేం పార్టీ అని. నన్ను అడిగితే నాకు అంత జ్ఞానం ఎక్కువ లేదు, మేము కొంతమంది పిల్లలు మేము కాంగ్రెస్ పార్టీ, కొంతమంది ఏమో మేము కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పేవారు. నేను రాడికల్ హ్యూమనిస్ట్ పార్టీ మేము అని చెప్పేదాన్ని నేను. అని అంటే ఇదేంటి ఇట్లాంటి పేరు అసలు మేము ఎక్కడా వినలే, ఎక్కడా లేని పార్టీ పేరు, ఏదో మీది ఏదైనా చిన్న పార్టీ ఏమో అందుకనే అట్లా అంటున్నామని నన్ను అడిగేవాళ్ళు. అడిగితే నేను ఇంటికి వచ్చి, నాన్నగారు మనం కాంగ్రెస్లో కానీ కమ్యూనిస్ట్లో కానీ చేరదాం, అందరూ నన్ను గేలి చేస్తున్నారు, అంటే హ్యూమనిస్ట్ పార్టీలో మేధావులు ఉంటారు, బాగా చదువుకున్న వాళ్ళు విఘ్నతతో ఉంటారు అని తెలియని వయసు నాది అని అంటే నాన్నగారు నవ్వి ఊరుకునేవారు. ఆ కమ్యూనిస్ట్ భావాలు అయిన తర్వాత ఆయన హ్యూమనిస్టు రాయిస్టుగా మారారు. ఇంట్లో కూడా మొత్తం లైబ్రరీ ఉండేది మాకు, రకరకాల బుక్స్, నాట్యం గురించి, దీని మన చిత్రలేఖనం గురించి అన్ని కలెక్ట్ చేసి పెట్టేవారు. ఆల్మోస్ట్ ఆయన ఎన్సైక్లోపీడియా లాగా విజ్ఞానం కానీ అని. మాకు ఆయన అంటే విపరీతమైన గౌరవం ఉండేది, ఎందుకంటే విపరీతమైన నాలెడ్జి, బుక్ రీడింగ్ ఉండేది ఆయన దగ్గర. అందుకని ఆయనతో మాట్లాడటమే ఎడ్యుకేషన్ అన్నట్టు ఒకటి ఉంది కదా, అట్లానే మేము దానికోసం అని ఏదైనా అడిగినా కూడా అంత వివరణగా దాని గురించి ఇన్ డెప్త్ మాట్లాడేవారు. మీరు ఆదర్శ కుటుంబం గురించి అని అన్నారు కదా, ఆదర్శ కుటుంబానికి ఏమీ లేదండి. మా తాతగారు తహసీల్దార్గా చేశారు, అన్ని ఊళ్ళు తిరిగారు, ఒక పైసా తీసుకోకుండా నీతి నిజాయితీగా చాలా సిన్సియర్గా పనిచేసేవారు. ఆయన దగ్గర నుంచి నాన్నగారు ఆ నీతి నిజాయితీ తీసుకున్నారు. వాళ్ళిద్దరినీ అమ్మని నాన్నని చూస్తూ మేము పెరిగాం కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మేము వారసత్వంగా పొందింది ఇదొకటే, నీతి నిజాయితీగా మనస్ఫూర్తిగా ఉండడం, వాళ్ళకి సహాయం చేయడం. మాకు గుంటూరులో ఒక పెద్ద ఇల్లు ఉండేది. ఇది ఆల్మోస్ట్ అది ఒక ఇప్పుడైతే 20 కోట్ల దాకా చేస్తుంది. అది మా తాతగారి స్వార్జితం. వాళ్ళు ఒకరోజు స్టాంప్డ్ పేపర్ తెచ్చారు మా నాన్నగారు, అది ఆయన లాయర్ కదా, స్టాంప్డ్ పేపర్ తెచ్చి మా నలుగురిని పిలిచి, ఇది స్టాంప్డ్ పేపర్ మీద మీరు నలుగురు సంతకం పెట్టండి, ఈ ఆస్తి అంతా మీకు మేము ఇవ్వటం లేదు, మీరు నలుగురు పెట్టండి అంటే అది వంశపారంపర్యంగా వచ్చింది కాబట్టి హక్కు ఉంటుంది, తర్వాత ఎవరన్నా క్లెయిమ్ చేస్తారేమోనని ఆయన ముందే జాగ్రత్త పడ్డాడు అని నలుగురు చేత సంతకాలు పెట్టించారు. అది మెహదీపట్నం ఇల్లు కాకుండా గుంటూరులో ఇల్లు, అది పిత్రార్జితం అన్నమాట. మేమందరం నలుగురం కూడా వీళ్ళని మొదటి నుంచి చూసిన వాళ్ళమే కదా, ఇంకా మాకు ఎక్స్పెక్టేషన్స్ మొదటి నుంచి కూడా ఏమి లేకుండే వీళ్ళ దగ్గర నుంచి. మొదట్లోనే చెప్పారు నలుగురిని పిలిచి, మీకు మేము చదువు చెప్పిస్తాం, కాళ్ళ మీద నిలబడుతున్నారు కదా, దాని తర్వాత ఇంకా మేము మీకు పైసా ఇచ్చే లేదు, సమాజానికి ఇవ్వదలుచుకున్నాం మేము, సమాజమే మాకు ఇచ్చింది, మేము మళ్ళీ సమాజానికి ఇచ్చేస్తాం కానీ మీకు ఇవ్వమని. ఇంకా మేము వెంటనే నలుగురం సంతకాలు పెట్టి బయటకు వచ్చేసాము.
లాస్ట్ నా మెడిసిన్ అయిపోయి లాస్ట్ ఫైనల్ ఇయర్ ఏ రోజు అయిపోతుందో ఆ రోజు గోడ మీద ఆయన డేట్ రాశాడు మా నాన్నగారు.
పోలే ప్రోగ్రామ్ పోతా.
ఏంటి ఇది డేటు, నాకే గుర్తులేదు కదా అంటే, ఈరోజు నీకు medicine final year last exam, రేపటి నుంచి ఇంటర్న్షిప్కి హౌస్ సర్జెన్సీకి వెళ్తావు, హౌస్ సర్జెన్సీలో గవర్నమెంట్ నీకు స్టైపెండ్ ఇస్తుంది.
నేను పోయేస్తా, ఇది అయిపోయినాక పోతా. పిలిచిండు.
నాకు ఆ రోజుల్లో 150 రూపాయలు వచ్చేది, ఇప్పుడు వేలు అవుతున్నాయి అనుకోండి.
ఎవరు?
పీజీలో మళ్ళీ మీకు గవర్నమెంటే డబ్బులు ఇస్తుంది, నువ్వు నా మీద డిపెండెంట్ అవ్వప్పుడు నేను నీకు పోషించాల్సిన అవసరం లేదు అని ఆ డేటు అయిన నెక్స్ట్ డే ఆయన వృత్తి వదిలేసేసాడు.
ఎవరు? మరేంది, పోతారా? జాబ్
అంటే ఆయన ఎప్పుడు వృత్తి వదిలేసేద్దామా అని ఆ డేట్ రాసుకున్నారనమాట ఆయన.
నేను ప్రోగ్రామ్ అయిపోయినాక పోతా, నాకు తెలిసి.
అంత ముందు ఆలోచనలే ఉండేది. ముందు ముందు దశాబ్దాలు శతాబ్దాల్లో కానీ ప్రజలు ఎలా ఉండాలి, ఎలా ఉంటే సమాజం ముందుకెళ్తుందో వాళ్ళు ముందే ఆలోచించేవాళ్ళు.
ఏమో బేటా, 6 ఎకరో 7 ఎకరో తెలియదు, అయిపోయినాక పోతా.
ఇద్దరికీ విపరీతమైన భేదాభిప్రాయాలు వచ్చేవి, బాగానే విపరీతంగానే వచ్చేవి ఎక్కువగా.
చూద్దాం తీ ఎట్లా జరుగుతుందో.
కానీ చివరికి ఇద్దరు చేసేది సంఘసేవే కాబట్టి కాంప్రమైజ్ అయిపోయేవారు.
సరే.
అంటే భావైక్యత ఉంది కదా, ఇద్దరు భావాలు ఒకటే కాబట్టి అందుకని ఎక్కడ వాళ్ళకి పొరపచ్చాలు ఉండేవి కాదు. కానీ ఆయన జైలుకి వెళ్ళి రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు 75లో అప్పుడు బాగా అమ్మ అప్సెట్ అయింది బాగా, ఎందుకంటే లాంగ్ అసోసియేషన్ అయింది. ఆయన ఇంకా ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ విధించి జైల్లో పెట్టారు, చంచల్గూడ జైలుకి. అమ్మ నేను మార్నింగ్ బయలుదేరితే అది రాజమండ్రిలో దిగి మళ్ళీ ఇంకొక 1 అవర్ పోతే తప్ప సెంట్రల్ జైలు వచ్చేది కాదు. 15 మినిట్స్ మాట్లాడినిచ్చేవాళ్ళు, ఆ సెంట్రీ పక్కన ఉండేవారు. మళ్ళీ సాయంత్రం ట్రైన్ ఎక్కి ఇద్దరం లేడీస్ విజయవాడలో దిగేవాళ్ళం. అట్లా ఒక 8 మంత్స్ ఉన్నారు అక్కడ. అప్పుడు కొంచెం అమ్మ పత్రిక నడుపుకోవడం, ఇది ఈమె మీద పోలీసులు నిఘా పెట్టేవాళ్ళు, ఇంటికి రావడం, ఆమెని మీటింగులకు వెళ్ళనీయపోవడం, అంతా వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచేవారు అమ్మ మీద కూడా. సో ఆ రకంగా కొంచెం అప్పుడు సఫర్ అయిన తర్వాత హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఇంకా ఆమె పూర్తిగా ఎమర్జెన్సీ ఎత్తేయడం, ఆయన మళ్ళీ బయటికి రావడం జరిగింది. అందరూ పిల్లల్లో నేను లాస్ట్ అవ్వడం వల్ల కొంచెం వారి అభ్యుదయ భావాలు ఇవన్నీ దగ్గరుండి చూడడం నాకు అవకాశం దొరికింది. అప్పటికి పిల్లలందరూ మిగతా వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళలో సెటిల్ అయిపోయినారు. రెండోది, ఈ కుల నిర్మూలన గురించి చెప్తుంటే నాకు ఒక ఇన్సిడెన్స్ ఒకటి గుర్తొచ్చింది. ఓ రోజు అమ్మ కడప నుంచి వచ్చిన ఒక ఇన్స్పెక్టర్ గారు, డిఎస్పి గారు కూతురు ఇంటి నుంచి వచ్చేసింది, ముస్లిము. ఇంకొక అబ్బాయిని తీసుకొని వచ్చింది అమ్మ దగ్గరికి పెళ్లి చేయమని. అప్పుడు నేను ఇంట్లోనే ఉన్నా. ఆమె ఇంట్లో పెళ్లి చేసేసింది. నేను అన్నా, అప్పటికి కడప అంటున్నావమ్మా, ప్రాబ్లమాటిక్ ప్లేస్ కదా ఇది అనే అప్పుడు అని అంటే చేసింది. చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు, ఇద్దరు మేజర్లు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఆయన ఆ పోలీస్ ఆఫీసర్ జీప్ వేసుకొని గన్ తీసుకొని మా ఇంటికి వచ్చాడు.
నేను అనుకున్నా కదా ఇంక అయిపోయింది, ఆ జీప్లో బాంబులు వేసుకొని వచ్చి ఉంటాడు, గన్ను కూడా ఉంది పక్కన, అసలు కడప అంటేనే బాంబులకి ప్రసిద్ధి అని నేను ఎందుకమ్మా ఇట్లాంటివన్నీ నీకు అని అన్నా. అంటే ఎందుకు నేనేం తప్పు చేశానని, నేనేం తప్పు చేయలేదు కదా, తప్పు చేస్తే భయపడాలి, లేకపోతే ఎందుకు భయపడ్డాం అన్నది. అని ఆయన అన్నట్టుగానే పిలిచి నువ్వే బలానా అని ఆ గన్ను మీద చేయి పెట్టాడు. పెడితే మా అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ చేసావు, నా పరువు అంతా పోయింది అది ఇది అని అంటే ఈమె చెప్పింది, నేను మేజర్లకు చేశా కానీ మైనర్లకు పెళ్లి చేయలేదు, వాళ్ళిద్దరు మేజర్లు, మీరు ఏం కావాలంటే అది చేసుకోండి అని అంటే, నిన్ను ఇప్పుడు షూట్ చేస్తా, నువ్వెవరితో చెప్పుకుంటావు అన్నాడు. ఇదే మాట అని అంటే, మీరు చేయండి, నాకు ఇప్పటికి 80 ఏళ్ళు వచ్చినాయి, నేను ఇవాళ కాకపోతే రేపైనా నేను చనిపోవాల్సిన దాన్నే, దాని గురించి నాకేం బాధ లేదు, ఒకవేళ మీరు షూట్ చేశారనుకో రేపటి రోజున పేపర్లలో సుబ్బమ్మ గారు ఇట్లా ఇది చేశారని మీరు బదనాం అవుతారు, నాకేం బాధ లేదు అని గట్టిగా బెదిరించింది ఈమె ఆయన్ని. ఆయన ఏమనుకున్నాడో ఏమో, ఇంక ఇంత బదనాం నాకెందుకు అనుకున్నాడేమో, మాట్లాడకుండా వెళ్ళిపోయినాడు. ఆమెకున్నది రెండే, ఒకటి ధైర్యం, నీతి నిజాయితీ. సో దేనికి భయపడేది కాదు ఆమె. ఎందుకని ఇట్లాంటివన్నీ ఆమె ధైర్యం, ప్రతిదీ ధైర్యంగా ఎవరి దగ్గరికన్నా వెళ్ళినా కూడా లాస్ట్లో ఇంకా మన ఆమెకు ఉగాది అవార్డు ఇచ్చారు. ఇచ్చినప్పుడు నేను రవీంద్ర భారతికి తీసుకెళ్ళాను. అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఉగాది అవార్డు తీసుకొని, మీరు లేడీస్కి ఏమన్నా ఒక స్థలం లాంటిది ఇవ్వండి, దానిలో ఏదన్నా కట్టి దాని లేడీస్ కోసమని, మహిళా అభ్యుదయం కోసమని నేనేమన్నా చేయదలుచుకున్నా అన్నాడు. ఆయన పెద్దగా నవ్వాడు. నవ్వి, నీకు ఇప్పటికే 80 ఏళ్ళు దాటినాయి కదమ్మా, ఈ వయసులో నువ్వు ఇంకేం చేస్తావు అన్నాడు. నేను కూడా ఆమెను పట్టుకొని పక్కనే ఉన్నా. అంటే 80 ఏళ్ళు వస్తే ఏమైందండి, నా తరం వెనక లేడీస్ ఉన్నారు కదా, వెనక తరం వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు అందుకుంటారు కదా, వాళ్ళు చేసుకుంటారు కదా, నేను ఒక్కదాన్నే చేయాలా, వేరే వాళ్ళు కూడా ఉన్నారు కదా లేడీసు, వాళ్ళు చేసుకుంటారు కదా, మీరు ఇవ్వచ్చు కదా అని గట్టిగా అడిగింది. ఆయన నవ్వుకుంటూ వెళ్ళిపోయినాడు. అట్లా చివరి దశ వరకు ఆమె సంఘము అని మహిళాభ్యుదయం, మహిళల్ని సెకండ్ రేట్ సిటిజన్స్ కింద చూసేలో దీని నుంచి ఆమె వచ్చింది. ఆమె పుట్టినప్పుడు ఆమె ఆత్మకథలో రాసుకుంది కదా, అంతా మహిళలందరూ ఎట్లా ఉండేవారు, సతీసాగమనం, బాల్య వివంతుల్లో ఉండేవాళ్ళు అని అంతా రాసుకుంది ఆవిడ. ఆ స్టేజ్ నుంచి వచ్చి సెకండ్ రేట్ సిటిజన్స్గా మహిళలు ఉన్నారు, ఇంకా ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచన నాన్నగారిది. యాక్చువల్గా ఆయన ఆయన స్క్రిప్ట్స్ అన్నీ రాసేవారు, చదివేది, తర్వాత గైడ్ చేసేవారు. ఆయన పుస్తకాలు, ఆమె పుస్తకాలన్నీ ట్రాన్స్లేట్ చేశారు. వీళ్ళిద్దరు వేటపాలెం వెళ్ళి, లైబ్రరీ ఉంది ఒకటి అక్కడ చీరాల దగ్గర వేటపాలెం, ఆ లైబ్రరీలో బుక్స్ అన్నీ, కొన్ని రిఫరల్ బుక్స్ అన్నీ తీసి చదివి బుక్స్ రాసేవాళ్ళు. నాన్నగారు గైడ్ చేసేవాళ్ళు. లాస్ట్లో ఇంకా ఆమెకి ఇండిపెండెంట్ ఆలోచనలు వచ్చేసినాయి. ఇండిపెండెంట్గా వచ్చి ఈమెని ఈయన అడగకుండానే ఆమె అన్నిటికీ వనితా జ్యోతికి కానీ కలోబాలకు కానీ వాటన్నిటికీ సమాధానాలు రాయడం, ఈమె ఒపీనియన్స్ ఇండిపెండెంట్గా చేసుకోవడం మొదలుపెట్టింది. మొదట మాత్రం ఆయనే గైడ్ చేసేవారు. మహిళా అభ్యుదయం జరిగితే ఇంకా ప్రపంచం అనే మొత్తం మీద సమాజం అభివృద్ధి చెందుతుందని ఆయనకి ఆలోచన ఉండే. అంటే first if you educate a woman, you educate the whole family అంటారు కదా, అట్లా ఆయనకి ఆ ఉద్దేశంతో ఈమెని బాగా ఎంకరేజ్ చేశారు, ఈమె ద్వారా మహిళా అభ్యుదయం జరగాలి అని. చాలామంది లేడీస్ కూడా చాలామంది వచ్చేవారు ఇంటికి, ఎక్కువ లేడీసే వచ్చేవారు నాన్నగారి చేత రాయించుకోవడానికి, సలహా అడగడానికి. అందరికీ అన్ని రకాలుగా చెప్పి బాగా ఎంకరేజ్ చేసేవారు ఆయన. ఇంకా రేపు చనిపోతారనగా లాస్ట్కి ఒక 5-6 పేజీల డాక్యుమెంట్ రాశారు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఆయన చనిపోయారు. ఒక లేడీ వచ్చి రాయించుకొని పోయింది. చివరి దాని వరకు ఆమె ఇద్దరు ఇచ్చేశారు. ఇంకా ఆ దాంపత్యం అంటే ఇంకా దాని గురించి ఆదర్శ కుటుంబం కానీ దాంపత్యం గురించి చెప్పాలంటే ఇంకా అంతకంటే ఇంకా చెప్పగలిగింది ఏమి ఉండదు. ఎందుకంటే వాళ్ళిద్దరిది ఒకటే మాట ఒకటే బాట లాగా ఉండేవారు. కొంచెం అభిప్రాయాలు వచ్చినా కూడా, భేదాలు వచ్చినా ఒక్కసారి మాత్రం చూశాను, 69లో అనుకుంటా నేను ఆమె చెప్తుండేది, ప్రత్యేక ఆంధ్రోద్యమం వచ్చింది అనుకుంటా 69 వచ్చినప్పుడు ఆంధ్ర తెలంగాణ విడిపోయి హైదరాబాదు కేంద్రపాలిత ప్రాంతం కింద ప్రకటిస్తే బాగుంటుందని నాన్నగారు ఒపీనియన్ చేసుకున్నారు. అంటే ఈమె వెంటనే తర్వాత ఈమె ఒపీనియన్ అడిగారు వాళ్ళు. అడిగితే అసలు అద్దం పగిలితే అతకదు, విడిపోవడమే బెటరు ఆంధ్రాను తెలంగాణ, ఇంకా నా ఒపీనియన్ అది, ఇంకా రామ్మూర్తి గారిది ఒపీనియన్ అది అని అప్పటికి ఆమె ఇంకా ఇండివిజువల్గా ఎదిగి బాగా ఇండిపెండెంట్గా రాయడం, పుస్తకాలు రాయడం అవన్నీ చేసుకుంది. ఏదైనా అది వాళ్ళ ఆదర్శంగా జరిగింది మా దాంపత్య జీవితం కూడా. చివరి వరకు కూడా ప్రజలని ఇంటికి వెళ్ళాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి. యాక్చువల్గా అమ్మ ఉంటున్నావా నువ్వు, ఎటన్నా వెళ్తున్నావా అని అడిగేదాన్ని నేను. అంటే నేను బలానా టైంకి ఉంటా, బలానా టైంకి ఉండను అని చెప్పేది. అంటే ఎవరన్నా డాక్టర్స్ అపాయింట్మెంట్స్ తీసుకొని మా దగ్గరకు వస్తారు, నేను నీ అపాయింట్మెంట్ తీసుకుంటున్నానేంటి ఎప్పుడు, అదేంటమ్మా అంటే నేను చిన్నదాన్ని అనుకున్నావా నువ్వు, నేను ఎంత పెద్దదాన్నో అనేది ఆమె. ఆ రకంగా కలిసింది. చాలా సంతోషంగా హ్యాపీగా గడిచింది వాళ్ళతో పాటు జీవితం. మరలా వాళ్ళ పిల్లలుగా పుట్టడం అనేది మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తూ, మీరందరూ వాళ్ళని పొగుడుతూ ఉంటే నా కడుపు నిండిపోయింది. ఇంకా ఇంతకంటే చెప్పేది లేదు. నమస్కారం.